నమస్తే మిత్రులారా, ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము ఈ సైట్ అనేటువంటిది చాలా బిజీ, ఓపెన్ కావడం అనేటువంటిది లేదు. అయితే సైట్ ఓపెన్ నేను ఒక పది పదిహేను సార్లు ట్రై చేసిన తర్వాత నాకు ఓపెన్ కావడం అనేటువంటి జరిగింది. ఈ రకంగా ఇంటర్ఫేస్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ బ్లింక్ అవుతుంది చూడండి, ఒకసారి సర్కిల్ అనేటువంటిది ఫైనల్ కీ అనేటువంటిది ఉంది. దానిపైన మనం క్లిక్ చేసిన తర్వాత సబ్జెక్ట్ అనేటువంటిది మనకు అక్కడ డిస్ప్లే కావడం అనేటువంటి జరుగుతుంది. మనకు సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఏవైతే ఉంటుందో ఆ సబ్జెక్ట్ పైన క్లిక్ చేస్తే దానికి సంబంధించినటువంటి ఫైనల్ కీ అనేటువంటిది అక్కడ మనకు కనిపించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే చాలామందికి అయితే ఇప్పుడు అందరూ ఒకటేసారి ఓపెన్ చేస్తున్నారు కాబట్టి అది ఓపెన్ కావడం లేదు. అదేవిధంగా ఇది చాలాసేపు అయింది, దాదాపు ఒక గంట అయింది మనకు వచ్చి. అయితే దీనికి ఓపెన్ కావడం అనేటువంటి లేదు కాబట్టి ఒకసారి ఓపెన్ చేసిన తర్వాత మాత్రం వీడియో చేయాలనే ఉద్దేశంతో నేను వీడియో చేయలేదు. సో ఎనీహౌ మిత్రులారా, తప్పకుండా డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ వచ్చిన తర్వాత మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనేటువంటిది తప్పకుండా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి జిఆర్ఎల్ అనేటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది తప్పకుండా ఈ వన్ వీక్లో ఇస్తామనేటువంటిది చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే వాస్తవంగా చూసినట్లయితే నిన్న మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు వారు చెప్పినటువంటి విషయం ఏంటంటే వారం రోజుల్లో ఫైనల్ కీ అనేటువంటిది వారు చెప్పారు, కానీ ఈ రోజే వచ్చింది. మరి వారం రోజులు అని చెప్తున్నారు, మరి ఎన్ని రోజులు తీసుకుంటారో చూడాలండి జిఆర్ఎల్కి సంబంధించినటువంటి. సో ఎనీహౌ మిత్రులారా, మనం ఒకటి అనుకుంటే అది ఒకటి అవుతుంది కాబట్టి తప్పకుండా అయితే మనం నిన్ననే వస్తుంది అనుకున్నాము, కానీ మన డిప్యూటీ సీఎం గారు ఆ రకంగా చెప్పడం ద్వారా కొద్దిగా లేట్ కావచ్చు, ఈ వారంలో రావచ్చు అనేటువంటిది ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటి జరిగింది. సో మొత్తానికైతే డిఎస్సికి సంబంధించినటువంటి ఫైనల్ కీ విడుదల కావడం అనేటువంటి జరిగింది. సైట్ అనేటువంటిది చాలా బిజీ ఉందండి, చాలామంది ఒకటేసారి ఓపెన్ చేసినా కూడా ఓపెన్ కావడం లేదు. మీకు సంబంధించినటువంటి మార్క్స్ చూసుకున్న తర్వాత తప్పకుండా కామెంట్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.